సూర్యాపేటలో కాంప్లెక్స్ విశాల సాహిత్య అకాడమీ విజిఆర్ నారగోని అరవై తొమ్మిది సంవత్సరాలు జన్మదినం సందర్భంగా బహుజన ఉద్యమ మార్గదర్శి బిరుదును ప్రదానం చేయడం జరిగింది. ఆహ్వాన సంఘం అధ్యక్షుడు బిఎస్ రాములు తెలియజేశారు. పలువురు నాయకులు మాట్లాడుతూ త్వరలోనే బీసీ రాజ్యాధికారం రావాలని నారగోని గవర్నమెంట్ ఉద్యోగిని కూడా డిజైన్ చేసి ఉద్యమం కోసం బీసీ, ఎస్సీ, ఎస్టీల కోసం అనేక సంవత్సరాలు పోరాడుతున్న నాయకుడు, అలాగే అలా సతీమణి కూడా ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏఐఎన్టీసీ జాతీయ అధ్యక్షుడు అంబాటి కృష్ణమూర్తి, మాస్టర్ సుదర్శన్ పెద్ద ఎత్తున అభిమానులు పాల్గొన్నారు.
బహుజన వాదానికి నాంది పలకడానికి తూర్పున ఉదయిస్తున్నటువంటి సూర్యుని కిరణాలు ఏ విధంగా అయితే ఈ భూమి మీద పడతాయో, ఇక్కడ విచ్చేసినటువంటి బహుజనవాదులందరికీ పేరు పేరున ఉద్యమ జైభీములు మరొకసారి తెలియజేస్తూ, ఇంతకు ముందు దాదాపు ఉదయం పదకొండు గంటల సంధి ప్రసంగించినటువంటి మేధావులందరికీ మనస్ఫూర్తిగా మరి అందరికీ శుభాభినందనలు, స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, మరి ఇంతటి మహోన్నతమైనటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడానికి దయచేసి కేక్ కటింగ్ కార్యక్రమం ఉంటుంది.
మేడం ఇటు చూడండి మేడం.
కార్యక్రమంలో భాగంగా అయిపోయిందా? తర్వాత దయచేసి వచ్చినటువంటి అతిథులందరూ దాదాపు ఆకలిస్తున్నారు అనుకుంటున్న అందరికీ భోజన కార్యక్రమం అద్భుతంగా ఏర్పాటు చేసిన సార్ వాళ్ళు.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, విజిఆర్ నారగోని ఆశయాలను, విజిఆర్ నారగోని గారి ఆశయాలను సాధిస్తాం, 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 సాధిస్తాం. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, ఏకైక నినాదం.
మనసు నీది, మానవత్వము నీలో ఉన్నది, మంచితనానికి మరో పేరు, మానవత్వము మీలో ఉన్నది, నిండు మనసే మీకు ఉన్నది.
అన్న కొంచెం వెనకకి రా అన్న. నీకోసం మంచిగా వస్తుంది, కొంచెం వెనకకి రా నాన్న.
సారు నారగోని నీకు వందనాలు వందనాలు, నిండుగా మరి పుట్టిన రోజు శుభాకాంక్షలు మీకు. ముందుగా
మేడం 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 కొంచెం వెనక మేడం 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 మేడం
వర్ధిల్లాలని కోరుతూ జై భీమ్. నిజంగా సార్ గారికి నరమణి సార్ గారు నిండు నూరేళ్ళు చల్లగా వర్ధిల్లాలన్నా, పుట్టినరోజు శుభాకాంక్షలు నరమణి సార్ గారు, నిండు నూరేళ్ళు చల్లగా వర్ధిల్లాలన్నా.
కొంచెం సైడ్ ఇవ్వండి సార్.
బహుజన మరి వాదన కొరకు పరితపించమని నాయకుడు మీరు
క్రితం మాట్లాడిన పదాలన్నీ ఇప్పుడు మాట్లాడుతున్నారు. అంటే వంట పట్టినట్టే ఈ జనంలో ఎక్కడ పోయినా పూలే విగ్రహాలు కనిపిస్తున్నాయి, ఎక్కడ పోయినా కాన్షీరామ్ గారి గురించి మాట్లాడుతున్నారు, ఎక్కడ పోయినా సాహు మహారాజ్ గురించి మాట్లాడుతున్నారు, ఎక్కడ పోయినా మా వాటా ఎంత, మా మా వాళ్ళు ఎంతమంది బీసీలు ఎమ్మెల్యేలు ఉన్నారని అడుగు. తెలంగాణ ఉద్యమం అయిపోయింది, కమ్యూనిస్ట్ ఉద్యమాలు అయిపోయాయి, తెలుగు ప్రజల ఆత్మగౌరవం అయిపోయింది, అన్ని ఉద్యమాలు అయిపోయినాయి. ఇప్పుడు బహుజనుల యొక్క ఎజెండానే బహుజనులకు రాజ్యాధికారము అనే ఎజెండానే మిగిలింది. దాన్ని పూర్తి చేయటం కోసమే ఇప్పుడు అందరం కూడా కంకణం కట్టుకుంటున్నాం. రాబోయే కాలంలో జరగబోయేది అదే అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వాళ్ళ యొక్క సహకారం ఉందో దాన్ని ఖచ్చితంగా ముందుకు తీసుకొని పోతాం. ఈ రాష్ట్రంలో మార్పు తీసుకొస్తాం. ఇప్పుడు మార్పు దగ్గరగా వచ్చింది. బీసీలలో ఒక చర్చ జరుగుతుంది, బహుజనులలో కూడా ఒక చర్చ జరుగుతుంది. ముఖ్యంగా ముస్లిం సమాజం కూడా వెనుకబడి ఉంది. కాబట్టి ముస్లిం సమాజము, బీసీ సమాజము, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ మైనార్టీలు అందరూ కూడా కలిసి ఒక బహుజన శక్తిగా ఎదగాల్సినటువంటి సమయం ఆసన్నమైంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి వచ్చిన అభిమానులకు, పెద్దలకు, ప్రముఖులకు మరి పేరు పేరున మహిళ తీసుకొచ్చేందుకు ప్రచారం చేస్తున్నారు, ఈ కాన్షీరామ్ అనే వ్యక్తి ఎవరు అని చాలా విచిత్రంగా మాట్లాడారు. మీరు చేస్తే ఏమొస్తుంది మీకు, అసలు ఇంట్లో ఏం ప్రతిఫలం రాకపోయినా మీరు ఎందుకు తిరుగుతున్నారు అని చాలా విచిత్రమైనటువంటి ప్రశ్నలు వచ్చేవి. ఈరోజు విశాల సాహితీ అకాడమీ బిఎస్ రాములు గారు చైర్మన్, అదేవిధంగా సమతా ఫౌండేషన్ సుదర్శన్ గారు అధ్యక్షులు, అదేవిధంగా వంగరి చంద్రయ్య గారు మరి బిఎస్ఎస్ఎఫ్ ఫ్రంట్ చైర్మన్, అదేవిధంగా మరి కొల్లూరు శంకర్ దళిత కళామండలి. అనుగుణంగా ఈ దేశంలో మార్పు జరగాలి, ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో మార్పు జరగాలి. పాలకులు బహుజనులు మరి కుల వృత్తులు చేసే వాళ్ళే కాదు, పాలకులుగా మారాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఆ ఆ సమయం కోసమే మేమంతా కూడా మా శక్తిని, సమయాన్ని అంతా కూడా దారబోసి ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక మార్పు తీసుకురావటానికి ప్రయత్నం చేయటానికి ఈ రోజు ఇచ్చినటువంటి స్ఫూర్తి, ఈ రోజు ఇచ్చినటువంటి మరి.